హాయ్ హలో అండి, మరొక డిష్ వాషర్ వీడియోతో ఇప్పుడు మీ ముందుకు వచ్చాను అనమాట. ఏంటంటే ఇవి కాంబో ప్యాకు ఆర్డర్ చేశాను అనమాట. సాల్ట్, లిక్విడ్, ఇంకా ఏంటి డిటర్జెంట్ పౌడర్, మూడు కాంబో ప్యాకు ఫినిష్ వాళ్ళది ఆర్డర్ చేశాను అనమాట అమెజాన్లోని. ఇవి మంచిగా థౌజండ్ రూపీస్ కంటే ఎక్కువే పడ్డాయి, నాకు కరెక్ట్గా గుర్తులేదు, ట్వెల్వ్ హండ్రెడ్ ఎంతో పడ్డాయి. సరే అయినా కానీ మరి ఎన్ని నెలలు వస్తాయో ఏమో చూడాలి. అదైతే ట్యాబ్లెట్స్ మూడు వందలు నాలుగు వందలు పెడితే మంచిగా రెండు నెలలు వచ్చినాయి బాగానే. మరి ఇది ఎన్ని నెలలు వస్తుందో చూడాలి. అందుకని ఫస్ట్ టైం వాడుతున్నాను, ఎలా ఉంటుందా అని. ఎందుకంటే ఇది మనం కొంచెం వేసుకుంటే సరిపోతుంది, ట్యాబ్లెట్ అయితే మొత్తం వేస్తేస్తే మళ్ళీ ఒక్కోసారి కొన్ని గిన్నెలు ఉన్నప్పుడు ఇది అవుతుంది అనేసి మళ్ళీ అయినా ఏమో ఇది ఒకసారి వాడి చూద్దాము ఎలా ఉంటుందో అనేసి మళ్ళీ దీనికి షిఫ్ట్ అయ్యాను అనమాట. మూడు ఇలా ఉన్నాయి అనమాట. సాల్ట్ అయితే హాఫ్ కేజీ రెండు కేజీలు, ముప్పావు కేజీ ఏమో ఫిల్ చేశాను అనుకుంటా, అంతకంటే ఎక్కువ ఫిల్ చేయలేదు. ఎందుకంటే నాకు అది పట్టట్లేదు, ఏం లేదు. మరి ఫస్ట్ టైం కాదు కదా, మళ్ళీ వాటర్ ఉన్నాయి దాంట్లోనే, మూత తీసేసరికల్లా వాటర్ వచ్చినాయి అనమాట. ఈ సాల్ట్ వీటి గురించి నాకు ఇదివరకు అవేర్నెస్ లేదు. ఇదివరకేమో ట్యాబ్లెట్స్ వాడినా కానీ సాల్ట్ ఫిల్ చేశాను. ట్యాబ్లెట్స్ వాడితే సాల్ట్ అవసరం లేదని అన్నారనమాట చాలామంది. చూడండి దబక్కన ఎక్కడైనా పెట్టేరు, ఇది పెడితే కనుక మళ్ళీ ఉప్పులో అదే కూరలో సాల్ట్ అనుకొని వాడతారు కూడా. ఇవి సపరేట్గా పెట్టాలి. వాటర్ అన్నీ అలా పోతున్నాయి అన్నమాట. మూత తీసేసరికల్లా అలా వాటర్ పోతున్నాయి. అంటే అది అట్లా మూత పెట్టి మరి ఉండటం వల్ల ఇక అది దాని గురించి ఏం ఆలోచన, దేన్ని కూడా మళ్ళీ అదా ఇదా అని భయపడితే భయం వేస్తూ ఉంటుంది. ఇక ఇది మనకి గరిటెలాగా నూనె పోసే గొట్టాల్లాగా ఉన్నాయి కదా, దాన్ని పెట్టేసి పోస్తున్నాను అనమాట. మళ్ళీ అది పోవట్లేదు. నేను చాప్ స్టిక్స్ స్టిక్ ఉంటే దాన్ని పెట్టి కుచ్చుతా అన్నాను. తర్వాత కొంచెం కొంచెం పోస్తున్నా, ఇంకా అది ఎక్కువగానే మిగిలింది నాకైతే పోసిన రోజు. ఇట్లా చాప్ స్టిక్స్ దాన్ని బట్టి కుచ్చుతున్నాను, ఎందుకంటే అదంతా నిండుగా అయిపోవాలనేసి కుచ్చుతున్నాను అనమాట. మళ్ళీ కుచ్చేటప్పుడు కూడా జాగ్రత్తగా ఉండాలి, అటు ఇటు మళ్ళీ ఏముంటుందో అనేసి. ఇగో ఇది పావు కేజీ కంటే ఎక్కువ పట్టలేదు నాకు, కానీ టూ కేజీస్ కూడా ఎట్లో గట్లా పట్టుతుంది అని చెప్తా ఉంటున్నారు. కానీ ఇక ఏమో నాకైతే అలా అనిపించలేదు. అంటే ఒక్కొక్కరిది ఒక్కొక్కలాగా మొత్తం టూ కేజీస్ సాల్ట్ ఫిల్ చేయాలని చెప్తున్నారు. అంటే నాకైతే తెలియలేదు మరి. ఇది అస్సలు పోవట్లేదు అనమాట, ఇలా ఉంది. పోయినంత పోయినాక ఇక పైదంతా క్లీన్ చేయాలి బోర్డు.
ఇంకా పోవట్లేదు అసలు, అక్కడ ప్లేస్ లేదు. ఇక్కడ సాల్ట్ పోసిన వెంటనే క్యాప్ క్లోజ్ చేసేసి వాడాలి అని చెప్పిండ్రనమాట దాంట్లోని, నేను ఇచ్చిన ఫిగర్లోని. ఎందుకంటే ఆ సాల్ట్ వల్ల వేరే ప్రోగ్రామ్స్ కూడా డ్యామేజ్ అయ్యేటట్లున్నది. అందుకని సాల్ట్ పోసేటప్పుడు అది పోసి మంచిగా క్యాప్ టైట్గా క్లోజ్ చేయాలి, పట్టినంత పోసేసని దాని మీద రాసిందనమాట. అందుకోసమే ఎక్స్ట్రా సాల్ట్ అంతా తీసేసి తుడుస్తున్నాను, ఎందుకంటే ఆ సాల్ట్ కంటెంట్ వల్ల వేరే ప్రోగ్రామ్స్ కూడా డ్యామేజ్ అవుతాయి అంట, అట్లని రాసిందనమాట నా ఆ బుక్లోని. అందుకనే అది నేను చూపించాను. ఎక్స్ట్రా సాల్ట్ అంతా తీసి ఆ పేపర్లో వేసేసాను అనమాట, ఎందుకు వచ్చిన గోల అనేసి. మళ్ళీ ఒకటి పోయి ఒకటి అవుతుంది అనమాట ఇదంతా. అందుకే మనకి తెలియదులే కానీ ఎంత యూట్యూబ్ వీడియోస్ చూసినా మళ్ళీ మనకు అవగాహన లేదు. బుక్ మనకి మెయిన్గా అనేసి బుక్కే చదివాను అనమాట. ఇన్స్ట్రక్షన్స్ ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవ్వకుండా మనం ఏది చేసినా కానీ ప్రాబ్లం అవుతుంది అనమాట. అందుకని ఇన్స్ట్రక్షన్స్ చూడాలి. క్యాప్ టైట్గా క్లోజ్ చేసిన ఎక్కడ సాల్ట్ ఉండట్లేదు, ఇంకా కొద్దిగా ఉంటుంటే అది కూడా తీసి క్లోజ్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే మనకి ఎక్స్ట్రా ఉంటే మళ్ళీ పైన ప్రోగ్రామ్స్ పాడైతేనంది, మళ్ళీ అక్కడక్కడ మరకలు అవన్నీ కూడా మళ్ళీ అది కరగకు ఎట్లనో ఏముంటుందో తెలియదు. అంత నీట్గా చేసేస్తున్నాను అనమాట. ఇంకంత సాల్ట్ ఉంది, హాఫ్ కేజీ కూడా పట్టలేదు, ఇంకా సాల్ట్ అట్లనే ఉంది. ఇక తర్వాత నేను దాన్ని క్లోజ్ చేసేసి పెడుతున్నాను అనమాట. ఇక తర్వాత గిన్నెలు వేసినాకే లిక్విడ్ అను డిటర్జెంట్ వేద్దామనేసి ఇది కింద ర్యాక్ ఒకటే బయట బయటకు వచ్చేస్తుంది అనమాట. ఇక అది మళ్ళీ సెట్ చేసేసి, ఇదివరకు సెట్ చేసిన వీడియోస్ ఎన్నో ఉన్నాయి కాబట్టి నేను ఎక్కువ పెట్టట్లేదు. బయట ఇట్లా చెత్త తీసేసి ఆ టబ్లో వేసిన గిన్నెలు నానున్నాయి కాబట్టి ఇక డైరెక్ట్ పెట్టేస్తున్నాను అనమాట. నానుంటే మనకు బాధ ఉండదు అనమాట. అట్లా అన్నీ అరేంజ్ చేశాను. ఇవన్నీ అరేంజ్ చేసినాయి అనమాట. ఇదివరకు కూడా చాలాసార్లు అరేంజ్ చేసేటప్పుడు వీడియోస్ ఉన్నాయి కాబట్టి నేను అరేంజ్ చేసేటప్పుడు చూడలేదు. ఫస్ట్ అరేంజ్ చేసేటప్పుడు కష్టం అనిపించినా తర్వాత తర్వాత మనకి ఏది ఎక్కడ పెడతామో తెలుస్తుంది కాబట్టి ఈజీ అయిపోతుంది అనమాట. ఇక స్మెల్ కూడా చూసిన, ఇది స్మెల్ ఏమీ ఇట్లా మన విమ్ లిక్విడ్ లాగా వాటిలాగా అయితే ఏం రాలేదు. రిన్స్ ఎయిడ్ అనమాట. దీన్ని కొంచెము టెన్ ఎంఎల్ వేస్తున్నా, టెన్ ఎంఎల్.
అది దాని గురించి కూడా ఇంకా నాకు అంతగానో అవగాహన ఇది కూడా అందుకే పైన ఇస్తున్నాను అనమాట. దాని గురించి నేను ఇన్స్ట్రక్షన్ పేపర్ కూడా పక్కన ఇచ్చాను అనమాట. లిక్విడ్ డిటర్జెంట్ దేంట్లో వేయాలి అనేది మనకి ఇమేజెస్ ఇస్తారు. ఇదంతా కొంచెం అలవాటు అయిన దాకా మనం ఖచ్చితంగా బుక్ ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవ్వాలి. బుక్ స్లిప్స్, వా డిష్ వాషర్కి సంబంధించిన స్లిప్స్, ఇంకేంటి మన బుక్కు, మాన్యువల్ బుక్ ఖచ్చితంగా ఎప్పుడు పెట్టుకోవాలి. ఎందుకంటే మనకు అదే దిక్కు. దాని మీద ఫోన్ నెంబర్స్ ఉంటాయి, టోల్ ఫ్రీ నెంబర్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి కాబట్టి అది ఎప్పుడు కూడా మనం పెట్టుకోవాలన్నమాట. నాకు స్విచ్ బోర్డుతోనే ప్రాబ్లం అయింది. తర్వాత ఒకసారి పైప్ మడతపడి వాటర్ ఫ్లో పోలేదు. అదే దానికి కూడా మిషన్ ఏమైనా ప్రాబ్లమా అనుకున్నా ఒకసారి. ఇక అట్లా ఏ ప్రాబ్లం రాలేదన్నమాట. మిషన్ గురించి అయితే ఇంతవరకు ఏం ప్రాబ్లం రాలేదు. బయట వాటర్ ప్రాబ్లము అవి నేను చెక్ చేసుకోక కానీ మంచిగానే పనిచేస్తుంది అనమాట. ఇక ఇది ఎన్ని మంత్స్, సెవెన్ మంత్స్ అవుతుంది. ఇక అంత సెవెన్ మంత్స్ జర్నీ కూడా నేను అంతా ఒకసారి పెడతాను అనమాట. ఇప్పటివరకు ఏ ఏ బౌల్స్ క్లీన్ చేసింది, మెయిన్గా పోపు డబ్బాలు, ఇప్పుడైతే కుక్కర్లు కూడా పెట్టాను అనమాట. స్టీల్ కుక్కర్లు కొన్నాను కాబట్టి ఇప్పుడు చాలా ఈజీ అయిపోతుంది నాకు పని. ప్రతి ఒక్కటి వేసేయడానికి ఈజీగా ఉంది. చూడండి ఎంత నీట్గా అయ్యి వచ్చేస్తున్నాయి అనమాట. ఒక చిన్న కెమెరా ఉంటే అది ఎలా క్లీన్ చేస్తుందో దాంట్లో సెట్ చేయబుద్ధి అవుతుంది నాకు. అంటే ఎట్లా స్ప్రింకిల్ చేస్తుంది ఏంది అనేది వీలైతే అది చూస్తాను ఈసారి అనుకుంటున్నా. మరి అనుకున్నది అయ్యేసరికల్లా టైం పడతా ఉంది. ఇప్పటి నుంచి కంటిన్యూగా పెడతానులేండి. ఎన్నోసారి మాట ఇచ్చి తప్పుతున్నాను వీడియోస్ కంటిన్యూగా పెడతానని, పెట్టలేకపోతున్నా. చూడండి ఇవన్నీ కొన్ని రోజులు వాడకుండా ఉన్నాయి అన్నమాట. మళ్ళీ వాడదాం అనుకున్నప్పుడు ఆ గిన్నెలు అట్లా డిష్ వాషర్లు వేస్తే తల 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 మెరిసిపోతున్నాయి అన్నమాట. ఇది ఒక ఆనందంగా ఉంది. కానీ ఫస్ట్ గిన్నెలు నానబెట్టుకొని వేయడం, నానబెట్టి వేయడం కంటే తోముకోవడం బెటర్గానే అనిపిస్తుంది. అదొక టెన్ మినిట్స్ పని ఓపికతోని చేసుకోవడం బెటర్. నానబెట్టకపోతే మనకు ఆ చెత్త అంత దాంట్లోనే విరుక్కుని స్మెల్ వస్తూ ఉంటుంది. సో హ్యాపీ. ఈ వీడియో నచ్చితే ఎట్లా ఉందో కామెంట్ చేయండి. మిగతా డిష్ వాషర్ గురించి ఉన్న వీడియోస్ కూడా చూడండి. అందుకే ప్రతిదీ చూపిస్తున్నాను అనమాట. ఈ టప్పర్ వేరీ కానీ ప్లాస్టిక్ బాగా యూజ్ అండ్ త్రో ప్లాస్టిక్ ఉంటుంది, అది అస్సలు వేయకూడదు. కొంచెము డెలికేట్గా ఉన్న ప్లాస్టిక్ అసలు వేయకూడదు. ఇప్పుడు బౌల్స్ వేయకున్నా కానీ B P A free, dishwasher safe అని ఇస్తున్నారనమాట. అట్లా చూసి కొనుక్కోవడం మంచిదన్నమాట.
ఇక అది మళ్ళీ ఇంకో సెకండ్ టైం వేసినప్పుడు ఇగో స్టీల్ కళాయి, మళ్ళీ స్టీల్ కుక్కర్ కూడా వేసాను అనమాట. చాలా నీట్గా అయింది, ఏం డ్యామేజ్ అవ్వలేదు. ఫస్ట్ వేసేటప్పుడు నాకు భయం వేసింది అనమాట, ఏమైనా డ్యామేజ్ అవుతుందా ఏంది ఆ పిన్నులు అని అనేసి భయం వేసింది అనమాట. ఎంత కాలుతుందో వెంటనే తీసేసరికల్లా. అది చూడండి గ్లాసు జార్ ఎంత బాగా, బాటిల్ జార్ ఎంత క్లీన్ అయిపోయిందో, అన్నీ కూడా మెరిచిపోతున్నాయి. స్టీల్ వాటికే బాగా, స్టీలు ప్లాస్టికేనండి, అల్యూమినియము కాపరు అవి అయితే వెయ్యేది కదా. కాపర్ కూడా నేనైతే యూజ్ చేయలేదు ఎప్పుడు, అయితే వెయ్యరని విన్నాను అనమాట. అల్యూమినియం అయితే ఒకసారి వేసి చూసిన చిన్నది, అది మనం కూర వండితే ఎట్లా సాల్ట్ ఉంటుందో అట్లా అయిపోయింది అనమాట. స్టీల్ అయితే మనకి డోకా లేదు, ఆ హెల్త్కి కూడా మంచిదనేసి ఇక స్టీల్కి షిఫ్ట్ అయినా నేను కూడా. ఆ కుక్కర్ల వీడియో కూడా నేను చేస్తాను ఒకసారి, ఎంత ప్రైస్ అయింది అనేది ఫుల్ వీడియో చేస్తాను. ఇంతేనండి ఈ వీడియో. ఈ వీడియో నచ్చితే కొంచెం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.